మత్తయి సువార్త 28వ అధ్యాయంలోని చివరి వచనాలు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి వారికి బాప్తిస్మము ఇవ్వండి. Make them as my followers, not disciples. Make them as my followers అని అన్నాడు యేసయ్య. కనుక ప్రభునందు ప్రియులారా, ఇక రాత్రి వేళ యేసు ప్రభువారు చేసినటువంటి యొక్క కార్యాన్ని చూస్తే యోహాను సువార్త 13వ అధ్యాయంలో తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడే లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని సంపూర్ణముగా ప్రేమించెను. వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించెననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి. ఇది ప్రాముఖ్యమైనది. ఏంటి? మూడవ వచనము, తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించెననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చిననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి ఒక కార్యాన్ని చేశాడు. ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి రొట్టె విరుచుట, రెండవది శిష్యుల యొక్క పాదాలను కడుగుట. ఇందులో ఈ రాత్రి వేళ ఏది ప్రధానమైనది? రొట్టె విరుచుట ప్రధానమైనదా, లేకపోతే శిష్యుల యొక్క పాదాలను కడుగుట ప్రధానమైనదా? ఒక మేనరిజం ఏది కాదు అంటే భోజనము చేస్తూ మధ్యలో లేచి వెళ్ళడం అనేది మేనరిజము కాదు. భోజనం చేసేవాళ్ళు మధ్యలో లేచి వెళ్ళకూడదు, అది మేనరిజం కాదు, టేబుల్ మేనర్స్ కాదు. ఎవరు వచ్చినా కూర్చోమని చెప్పాలి. భోజనము చేసి చేతులు కడుక్కున్న తర్వాతే అక్కడి నుంచి లేచి వెళ్ళాలి. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు దాన్ని అధిగమించి ఒక కార్యాన్ని చేస్తున్నాడు. Why he broke? ఎందుకు దానిని ఆయన దానికి ప్రాధాన్యత ఇవ్వకుండా మధ్యలో ఆయన లేచి వెళ్ళాడు? లేచి వెళ్ళి ఒక ప్రధానమైనటువంటి కార్యాన్ని చేశాడు యేసయ్య ఈ రాత్రి వేళ. ఏంటి అంటే, భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టి వేసి ఒక తువాలు తీసుకొని నడుముకు కట్టుకొనెను. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలు పెట్టెను.
సో ఇది హఠాత్ పరిణామము. No one has expected. శిష్యులు ఎవరు కూడా దీన్ని ఎక్స్పెక్ట్ చేయలే. విందు జరుగుతున్నటువంటి మధ్య సమయంలో యేసు ప్రభు వారు హఠాత్తుగా శిష్యుల యొక్క పాదాలను కడగడం, ఇది ఏంటి? వాళ్ళ యొక్క పాదాలను ఈయన కడగడం ఏంటి? కడగవలసినటువంటి నెసెసిటీ ఏంటి? యేసు ప్రభు వారు వాళ్ళ యొక్క పాదాలను నిజంగా కడగాలి అని అనుకుని ఉంటే భోజనము ముందైనా కడిగి ఉండాలి, లేకపోతే భోజనము తర్వాత అయినా కడిగి ఉండాలి. Why in the middle of the meal? ఇది మనం ఆలోచించాలి. ఎవరైనా అతిథులు వస్తే మనము వారికి ఇంటి బయట నీళ్లు పెడతాం, వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురండి, లేకపోతే సింకు దగ్గర చేతులు కడుక్కోరండి, వారికి టవల్ ఇస్తాం. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు మధ్యలో ఈ మార్పుని శిష్యులు ఎవరు కూడా ఊహించలేరు. But there is very strong reason in the behaviour of Jesus. ఆయన ప్రవర్తనలో ఒక గొప్ప మార్పు ఉంది. ఎందుకు తన ప్రవర్తనను ఈ విధంగా ఆయన మార్చుకొని భోజనపు బల్ల దగ్గర నుండి లేచి ఆయన వారి యొక్క పాదాలను కడుగుతున్నాడో, ఎందుకు కడుగుతున్నాడో అంతరంగములను ఎరిగినటువంటి దేవుడు, హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడు ప్రభునందు ప్రియులారా, ఆయనకు తప్పలేదు, ఆయనకు తప్పలేదు. He cannot avoid himself doing that. ఆయన అది ముందే చేసి ఉండాలి, కానీ అవాయిడ్ చేయలేకపోయాడు. He could not stop himself. అనుకున్నాడు, సరే భోజనము ముఖ్యము కాదు, వీళ్ళ పాదాలను కడగడము ముఖ్యము. ఎందుకని మనం గమనించి చూస్తే ఇక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నాడు 13వ వచనంలో, బోధకుడనియు ప్రభు అని, ఇంకా పైకి వెళితే, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను, మీకు బోధకుడను ప్రభువును గనక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగూ చేసి తిని. ఈ రోజున కొన్ని చర్చెస్లో కొంతమంది బోధకులు ఈ పని చేస్తారు. చర్చికి వచ్చినటువంటి వాళ్ళ యొక్క పాదాలను కడుగుతారు.
This is also mandatory ఈ రోజున. అంటే నేను మీ పాదాలు కడగాలి. నేను ఎందుకు మీ పాదాలు కడగాలి? మీరు మురికిగా వస్తారు, నేను అతి పరిశుద్ధ స్థలంలో ఉండవలసిన వాడను, రొట్టె ద్రాక్ష రసాన్ని ముట్టాల్సిన వాడను. మీ పాదాలను నేను కడిగితే నా చేతులు అపవిత్రమైపోతాయి, నేను అపవిత్రుడిని అయిపోతాను, నేను అతి పరిశుద్ధ స్థలంలోనికి రాలేను. కాబట్టి నేను మీ పాదాలను కడుగను. సో నాకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, నాకు కొన్ని బౌండరీస్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, వాటిని నేను దాటి రాలేను నేను. కానీ యేసు ప్రభు వారికి ఆ రిస్ట్రిక్షన్స్ ఆయనకి కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడు, ఆయన పస్కా గొర్రెపిల్ల. ఈ రిస్ట్రిక్షన్స్ అన్నీ కూడా ఆయన దాటి వెళ్ళాడు. దీన్ని ఏమంటారంటే క్రాసింగ్ the barrier. ఒక మంచి పని జరగాలంటే you cross your limits, లేకపోతే అది జరగదు. You take pain, you take risk and you achieve that. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇది ఇంకా కొద్ది గంటల్లో ఆయనకి మరణం యొక్క తీర్పుని ఆయన పొందబోతూ ఉన్నాడు. మరణం యొక్క తీర్పుని ఆయన పొందబోతున్నాడు. ఎందుకంటే మనం ఇక గమనిస్తాం, ఎక్కడ మరణ శాసనమును రాసిన వాడు మరణించే తప్ప ఆ మరణ శాసనానికి విలువ ఉండదు. మరణ శాసనం రాసింది దేవుడు, ఆయన మరణించితే తప్ప ఆ మరణ శాసనానికి విలువ ఉండదు. దేవుడికి మరణము లేదు కాబట్టి ఆయన నరావతారిగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన మరణము పొందాడు. ప్రభునందు ప్రియులారా, ఈ లోపలే ఆయన శిష్యుల యొక్క ఆలోచనను గమనించాడు. మాలో గొప్పవాడెవడో? ఏ సందర్భంలో వారికి వచ్చి ఒక పక్కన యేసయ్య ఆయన మనోవేదన కలిగి ఉన్నాడు. ఆ రాత్రిపూట, ఈ రాత్రిపూట ఆయన ఎంతో వేదన పడుతున్నాడు, లోపల కుమిలిపోతున్నాడు. ఆయన తెలుసుకున్నాడు ఏమని, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చునని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని సంపూర్ణముగా ప్రేమించాడంట. అటువంటి ఇటువంటి ప్రేమ కాదు, సంపూర్ణమైనటువంటి ప్రేమ. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో 10వ పాట. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవుడెంత గొప్ప ప్రేమయై వెలుంగుచుండునే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, ఎంత లోతు, ఎంత నిడివి, ఎంత విరివయా, దానినింత ఎంత ఎని వచించు మనుజుడెవ్వడో. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ.
మనమున దలపోయను కందదంతయో దాని జనమున జగమందు పొగడ మాటలందవే. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, దేవదూతలైన దాని పాడలే రటాయిక దేవుడి తన సుతుని సంగి ఇంత యదియనెన్. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా, ఇంత గొప్ప ప్రేమ జోపనూరకుందునే ప్రభు చెంత చేరి సంతతంబు ప్రీతి పెదన్. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమయా. ఇది తెలుసుకున్నాడు. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చునని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై, శిష్యులకు తెలియదు, ఆయనకే తెలుసు. లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని సంపూర్ణముగా ప్రేమించాడు. కపటమైన ప్రేమ కాదు, కపటమైన ప్రేమ కాదు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు నిలుస్తాయి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము చివరి వచనం. ఎందుకు దానికి అంత ప్రాధాన్యత ఇచ్చాడు ప్రేమకు? ఆ ప్రేమే లేకపోతే దేవుని దగ్గర రేపు గుడ్ ఫ్రైడే లేదు, శుభ శుక్రవారము లేదు. గమనించాలి ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఆయన ఇంత వేదనలో ఉంటే శిష్యులు వాళ్ళు అనుకుంటున్నారు, బోధకుడని వాళ్ళు అనుకుంటుంది ఏంటి, ప్రభు అని. మీరిట్లు పిలుచుట న్యాయమే, కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన యెడల మీరు ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగూ చేసి తిని. ఒక పని ఆగిపోయింది. ఇది అవ్వకపోతే సమాప్తమైనదని యేసు ప్రభు వారు చెప్పలేదు. శిలువ మీద కంప్లీట్నెస్ రాదు. ఇది చేస్తేనే ఆ కంప్లీట్నెస్ అనేది వస్తుంది, సమాప్తమైనదని చెప్పొచ్చు. కాబట్టి ఇది మిగిలిపోయింది. కాబట్టి యేసు ప్రభు వారు తన శిష్యుల యొక్క పాదములను కడిగాడు. ఎక్కడ? ఆ యొక్క పస్కా పండుగకు ముందే ఎరిగినటువంటి వాడై ఆయన ఈ గొప్ప కార్యాన్ని చేశాడు. ప్రభునందు ప్రియులారా, కరోనా కాలంలో మన దేశ ప్రధానమంత్రి కూడా మరి ఎవరిని పారిశుద్ధ కార్మికులని తన ఇంటికి పిలిచి వాళ్ళని కుర్చీలో కూర్చోబెట్టి ఈయన నేల మీద పీట మీద కూర్చొని వాళ్ళందరి పాదాలు కడిగాడు. చూసారా వీడియోస్ వచ్చినాయి.
మోడీ గారు మన ప్రధానమంత్రి గారు ఆ పని చేశారు, ఆ రోజున చేశారు. మిష చేతనైనాను దేని చేతనైనాను సువార్త ప్రకటింపబడాలి. ఆ రోజున ఆయన్ని ఆకాశానికి ఎత్తేశారు. మోడీ ఏసైని ఇమిటేటెడ్ జీసస్ క్రైస్ట్ అని ఆ మాదిరి చూపించాడు. యేసు ప్రభు వారు చేసినటువంటి మాదిరిని మోడీ గారు మన భారతదేశ ప్రధానమంత్రి చూపించాడు. గుడ్. ఒక మార్పు చెందడానికి ఒక మంచి ఇన్సిడెంట్ కావాలి. ఆ మంచి ఇన్సిడెంటే అది. ఆ కరోనా కాలంలో ప్రభునందు ప్రియులారా గమనించండి, నేను ఏది చేశానో మీరు అది చేయండి, అది చేయకుండా ఇందులో పాల్గొనకండి. మీ అహం మీకు అడ్డం వస్తే పని చేయడానికి, but don't take part in the Lord Supper. If you want take part in the Lord Supper, do as I do, say what I do. ఇది యేసు ప్రభు వారు చెప్పేది ఈ రాత్రి వేళ. ఇదే ఆదేశము. ప్రభురాత్రి భోజన సంస్కారంలో పాల్గొనేది నేను సెకండ్ ప్లేస్లో పెడతాను, మొదటి ప్లేస్లో నేను దేన్ని పెడతానంటే, go wash the feet of somebody, maybe your subordinates. వాళ్ళ పాదాలు మీ హృదయపూర్వకంగా మీలో ఏ భేదము లేకుండా, ఏ అతిశయము లేకుండా మీరు హృదయపూర్వకంగా కడిగితే అందులో పాలు పుచ్చుకున్నట్టే. ఒక వ్యక్తి మీద కోపముతో ద్వేషముతో వచ్చి ప్రభువా నా పాపములను క్షమించు, పాపపు డొప్పుతల ఒప్పుకొని ఇది తీసుకున్నా, that will not bring change in you. ప్రభునందు ప్రియులారా, దాన్ని మనం గమనించాలి. అందుకని అన్నాడు పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 11వ అధ్యాయములో 23వ వచనము నుంచి మనము ఎక్కడి వరకు చదువుకున్నాం? 32వ వచనం వరకు చదువుకున్నాం. 22 నుంచి 32 వరకు. ఇక్కడేమన్నాడు ఆయన? అపోస్తుడైనటువంటి పౌలు చెప్పినటువంటి మాట మనం ఇక్కడ గమనిస్తున్నాం. నేను ఈ విషయమై మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకు దీన్ని చేయడని చెప్పాను. ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. మీరు ఎవరైనా గమనించుంటే అక్కడ ఏమని రాశాడు పౌలు? ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి అన్నాడు. అప్పగింపబడిన తర్వాత బలారాధన జరగాల, అప్పగింపబడక ముందే జరిగింది ఇది. ఇది గ్రామర్. తాను అప్పగింపబడిన రాత్రి అని ఇక్కడ పౌలు అంటున్నాడు. ఆయన ఏమి చేశాడు అంటే దానికి ముందు ఏమి చేశాడు అని అర్థం.
ఇక్కడ ఆయన ఇంపార్టెన్స్ దేనికి చూపిస్తున్నాడు? ఆ రొట్టె ద్రాక్షారసానికి చూపిస్తున్నాడు. ఇక్కడ యోహాను సువార్తలో సువార్తికుడు యేసయ్య శిష్యుల యొక్క పాదాలు కడిగిన దానిని గురించి ఆయన హైలైట్ చేస్తున్నాడు. సో జీవితంలో వేటిని మనము హైలైట్ చేయాలి, వేటిని తగ్గించాలి, వేటికి ప్రాధాన్యత ఇవ్వాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయంలో రొట్టె విరుచుట దానికి ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని హైలైట్ చేస్తున్నాడు. యోహాను సువార్త 13వ అధ్యాయంలో శిష్యుల యొక్క పాదాలను కడిగేటువంటి విషయంలో దానిని హైలైట్ చేస్తున్నాడు. అన్లెస్ you do this, మీరు నా శిష్యులుగా పిలువబడరు అని అన్నాడు యేసయ్య. కాబట్టి ఇక్కడ ఈ రోజున మనము దేంట్లో అయితే పాలు పొందుకోవడానికి మనం సిద్ధపడి వచ్చామో దాని యొక్క విశిష్టతను గురించి ఇక్కడ యేసు పౌలు మాట్లాడుతున్నాడు. ఏమన్నాడు ఆయన? ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి యొక్క రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము అన్నాడు. ఇది మీ కొరకు ఇవ్వబడినటువంటి నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పాను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలననైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు దీన్ని చేయుడని చెప్పాను. ఇదే యోహాను సువార్తలో ఉంటుంది. మీరు నా దేహమును తిని నా రక్తాన్ని తాగితేనే కానీ అని అంటాడు. అప్పుడు యూదులు అన్నారు, మేమేమన్నా నరమాంస భక్షకులమా? ఈయనేంటి ఈయన శరీరాన్ని తినమంటున్నాడేంటి, ఈయన రక్తాన్ని తాగమంటున్నాడేంటి? వాళ్ళు అక్కడ లిటరల్గా ఆలోచించారు. అక్కడ వాళ్ళు అక్కడ అక్షర సత్యాన్ని చూస్తున్నారు, ఆత్మ సత్యాన్ని చూడట్లా. వాళ్ళు రెండున్నాయి, అక్షర సత్యం ఒకటి ఉంది, ఆత్మ సత్యం ఒకటి ఉంది. ఇక్కడ సింబాలిక్గా ఇవ్వబడినటువంటి ఈ రెండు కూడా ఆత్మ సత్యాలు, అక్షర సత్యాలు కాదు. ఈయనంటి ఏ విధంగా మనం ఈయన యొక్క శరీరాన్ని తినగలము, ఈయన యొక్క రక్తాన్ని త్రాగగలము? సింబాలిక్ రిప్రజెంటేషన్ అక్కడ. ఆ రోజున ఐగుప్తు చెర విమోచనలో యెహోవా దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చింది ఏంటంటే, గొర్రెపిల్ల యొక్క మాంసాన్ని మీరు వధించి తినాలి, మీ గడప కమ్ములకు ఆ గొర్రెపిల్ల యొక్క రక్తాన్ని మీరు పూయాలి, అప్పుడు మరణదూత మీ ఇంటి నుంచి దాటుకొని, మరణం దాటుకొని వెళుతుంది, మీరు జీవములోనికి ప్రవేశిస్తారు. You will walk into the life, not into the death. ఆ జీవములోనికి మీరు నడవాలి అంటే ఆ రోజున అది జరిగింది. ఈ రోజున మనము జీవములోనికి నడవాలి అంటే ఆ రొట్టెను యేసు ప్రభు వారి దేహంగా మనము అంత భక్తితో నిష్ఠతో దాన్ని స్వీకరించాలి.
అదే భక్తితో నిష్ఠతో ఆ ద్రాక్షరసాన్ని త్రాగాలి. కొన్ని ప్రదేశాల్లో ద్రాక్షరసం దొరకదు. ట్రైబల్ ఏరియాస్లో ద్రాక్షరసం దొరకదు. వాళ్ళు దేనిని యేసుక్రీస్తు రక్తంగా పుచ్చుకుంటారు అని అంటే బియ్యమును ఉడకబెట్టి అదేదో మీరు ఏదో నీళ్ళు అంటారు, చిక్కు చిక్కి నీళ్ళు ఏదో గంజి లేక గంజి అనుకోండి, దానినే వాళ్ళు పాస్టర్ గారు ఆ ట్రైబల్ ఏరియాలో దాన్నే ప్రభురాత్రి భోజన సంస్కారంలో వాళ్ళకి ఇస్తారు. ఇది మీ కొరకు చిందింపబడుతున్న నా రక్తం వలనైనా క్రొత్త నిబంధన. ఫెయిత్ అక్కడ విశ్వాసం. ఇదేంటి బియ్యము వార్చినటువంటి గంజిని పట్టుకొని పాస్టర్ గారు యేసయ్య రక్తం అంటున్నాడంటే అక్కడ ద్రాక్షరసం దొరకదు. కాబట్టి దానినే స్వీకరించాలి, ఆ విశ్వాసంతో స్వీకరించాలి. ఆ విశ్వాసం మనలో లేకపోతే మనము శుద్ధులు కాలేము. అంత పరిశుద్ధత ఇంపార్టెన్స్ దానికి ఇవ్వాలి. అదే ఈ పత్రిక వాక్యం యొక్క సారాంశాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం. అది చెప్పినప్పుడు పౌలు చెప్పినటువంటి ఇంకా కొన్ని మాటలను గమనిద్దాం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభువు వచ్చు పర్యంతము ఆయన మరణమును మీరు ప్రచురించుదురు. You will proclaim the death of Jesus Christ by taking part in the Lord's Supper. దానికి మనమే సాక్షులమంట, మనమే అడ్వర్టైజర్స్ అంట, మనమే చెప్పాలంట లోకానికి. దానిని మనము ఈ రొట్టెని తిని పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు పర్యంతము ఆయన మరణమును మనము ప్రచురిస్తాం. సో నిన్న యేసు ప్రభు వారి యొక్క అభిషేకాన్ని గురించి మనం వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. యేసు ప్రభు వారు ఆ స్త్రీని గురించి ఒక సాక్ష్యాన్ని ఇచ్చారు. ఈమె నన్ను సమాధి కొరకు సిద్ధపరుస్తుంది. ఈ సంఘటన వచ్చినప్పుడంతా కూడా ఈమెను గురించి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటారు. అదే అక్కడ ఉంది యోహాను సువార్త 12వ అధ్యాయంలో నిన్నటి రోజు వాక్యంలో. సో అక్కడ కొంతమంది జీవితంలో కొన్ని ప్రాధాన్యతలు సంతరించుకున్నాయి అంటే వాళ్ళు చేసినటువంటి కార్యాలు, అది చరిత్ర. అది ఎవరు చేయలేనిది ఆ స్త్రీ చేసింది. ఎవరు కూడా సాహసించలేదు ఆయన తల మీద నూనె పోయడానికి.
But she was dare enough. ఆమెకు దొరికినటువంటి యొక్క అవకాశాన్ని ఆమె సద్వినియోగపరచుకున్నది. ఎవరికి భయపడకుండా ఆ కార్యాన్ని చేసింది, ప్రశంసింపబడింది, బైబిల్లో స్థానాన్ని సంపాదించుకున్నది. ప్రభునందు ప్రియులారా, అలాగే మనము కూడా ఇక్కడ పౌలు చెప్పినట్లుగానే మనము చేయాలి. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి యగును. అయోగ్యముగా దీనిని పుచ్చుకుంటే, యోగ్యత లేకుండా పుచ్చుకుంటే, ఏంటి దీని యోగ్యత ఏంటి? ఏ యోగ్యత ద్వారా దీన్ని మనం పొందుకోగలము? పాపాలను ఒప్పుకోవడమే యోగ్యత, పాపాలను విడిచిపెట్టడమే యోగ్యత ఇందులో పాలు పుచ్చుకోవడానికి. ప్రభునందు ప్రియులారా గమనించాలి. ఎప్పుడైతే మనం హృదయపూర్వకంగా మరి మనము పాపాలను ఒప్పుకుంటామో, వాటిని విడిచిపెడతామో, అప్పుడు మనము దేవుని యొక్క రాజ్యంలోనికి మనము ప్రవేశిస్తాం. అదే పౌలు దాన్ని ఎంఫసైజ్ చేసి చెప్తున్నాడు ఇక్కడ. అలాగ చేయకపోతే మనము అపరాధులమవుతాము. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఈ రాత్రి వేళ ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకోవాలి. ఏ విధంగా పరీక్షించుకోవాలో అది కూడా మనము దైవవాక్యములో మనము గమనిస్తున్నాం. ప్రభునందు ప్రియులారా, అలాగూ చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీరు అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు. ఒకసారి దావీదు మహారాజు యుద్ధంలో అలసిపోయి ఆయనతో పాటు కొంతమంది అనుచరులు ఆకలిగని ఉంటే దేవాలయంలోకి వెళ్ళి యాజకుడిని అడిగాడు, తినడానికి ఏమైనా ఉన్నదా అని. యాజకుడే అబ్యతారప్పుడు యాజకుడు దేవాలయంలో ఏమన్నాడంటే, అయ్యా ఆహారం అంటూ నా దగ్గర ఏమీ లేదు, కానీ మరి దానిలో నుంచి తీసివేసినటువంటి రొట్టెలు ఉన్నాయి. ప్రతి వారం రొట్టెలు మార్చాలి. తీసివేసినటువంటి రొట్టెలు ఉన్నాయి, నువ్వు అది తింటాను అంటే అభ్యంతరం ఏమీ లేదు అన్నాడు. చాలు, వాటికంటే భాగ్యమేముంది? ఏముంటాయి అక్కడ? సముఖపు రొట్టెలు, చిగురించిన అహరోను కర్ర, మన్నా పాత్ర. కాబట్టి ఆ రొట్టెలు మించింది ఇంకొకటి లేదు, అవే చాలు, మేము కడుపు నింపుకుంటామన్నారు.
రెండవది ఏమన్నాడంటే, రాజు ఆజ్ఞను బట్టి తప్పేమీ లేదు, రాజు ఆజ్ఞాపిస్తే ఏదైనా తీసుకొని తినవచ్చు, అధికారము రాజుకుంది. రెండు మాటలు అన్నాడు రాజు అయినటువంటి దావీదు. సముఖపు రొట్టెలు వాటిని ఎంతో ఆ రోజున ఆయన యొక్క ఆకలిని, ఆయన సైన్యంలో కొంతమంది ప్రధానుల యొక్క ఆకలిని తీర్చింది ఏదంటే, వాళ్ళకి సేద తీర్చింది ఏది అని అంటే ఆ సముఖపు రొట్టెలే. ఇది కూడా మన ఆకలిని తీరుస్తుంది. యేసయ్య అన్నాడు, జీవాహారమును నేనే. యోహాను సువార్త 6వ అధ్యాయం 7వ అధ్యాయం చదువుకుంటే జీవాహారమును గురించి, జీవజలమును గురించి ఆయన మాట్లాడాడు. I am the living bread అన్నాడు. Is the living bread. కాబట్టి ఆ యొక్క రొట్టెను తన దేహముగాను, ఆ ద్రాక్షారసాన్ని ఆయన మనకు చిందించినటువంటి, మన పాపముల కొరకు చిందించినటువంటి రక్తముగా ఎంచి వాటిని తీసుకోవాలి అని. కానీ అయోగ్యంగా ఎవరైనా వాటిని తీసుకుంటే వాడు వివేచింపక, ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే దీన్ని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకొని ఎడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందిన ఎడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలుగకుండునట్లు ప్రభు చేత శిక్షింపబడుచున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఈ రాత్రివేళ ఈ యొక్క లేఖన భాగంలో. మొన్నటి రోజున నేను చెప్పిన ఇదే వారమున అనుకుంటాను, ప్రకటన గ్రంథములో ఉన్నటువంటి 7 పాత్రలు 20వ అధ్యాయంలోన, ప్రకటన గ్రంథం 20వ అధ్యాయంలోన పాత్రలు, 7 పాత్రలు. యేసయ్య చేతిలో ఉన్నటువంటి పాత్ర క్రోధ పాత్ర, సంభారముతో నిండుకొనినటువంటి పాత్ర, చాలా పాత్రలు ఉన్నాయి. నా గిన్నె నిండి పొర్లుచున్నది అన్నాడు రాజైన దావీదు. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే, ఎందుకంటే నా గిన్నె నిండి పొర్లుతున్నది. ఏంటి ఆ గిన్నెలో ఉన్నది ఏంటి? తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నా యొద్ద నుండి తొలగించు. కష్టమైంది యేసయ్యకి ఆ పాత్రలో నుండి త్రాగడానికి. కానీ అదే యోహాను సువార్తలో అంటాడు, నా తండ్రి నాకు ఇచ్చిన పాత్రలో నుండి నేను త్రాగకుండా ఉంటానా? నేను తప్పకుండా దాన్ని త్రాగుతాను, స్వీకరిస్తాను. కనుక ప్రభునందు ప్రియులారా, ఈ ఆదేశ గురువారము రోజున మనము ఈ పూట ప్రభురాత్రి భోజన సంస్కారములలో పాలు పొందడానికి అర్హతను మనము సంపాదించుకున్నాము.
యోగ్యతను మనము సంపాదించుకున్నాము. మన పాపాలను మనము ఒప్పుకున్నాము. మనలో పశ్చాత్తాపం ఉంది. మనలో ఏముంది? పశ్చాత్తాపం. పశ్చాత్తాపముకు తగినటువంటి మారు మనసు కావాలి. దాన్ని మనము దేవుని దగ్గర వేడుకోవాలి ప్రభునందు ప్రియులారా. ఎందుకంటే ఆయన ఆదేశించారు, నేను వచ్చే వరకు మీరు దీనిని చేస్తూనే ఉండండి. అది మనల్ని జీవంలోనికి నడిపిస్తుంది. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి మహిమ పొందునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని యొక్క సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్.